హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నా సొర చెట్టు తీసేస్తున్నా, ఎందుకంటే ఖాతా కూడా లాస్ట్ అయిపోయింది. ఇంకా కొంచెం ఫిబ్రవరి వరకు లాస్ట్ వరకు ఉంచితే బాగుండు, కానీ ఇక తోట తీసేస్తున్నా. కాయలు కూడా తక్కువ కాస్తున్నాయి. ఇది లేత కాయ, ఇది ఒకటి ఉన్నది. ఇంకా నాలుగైదు ఉన్నాయండి. రేపటి రేపటి వరకు తీసేసి కట్ చేసి ఈ తోట తీసేద్దామని అనుకుంటున్నా. ఈ లేతకాయను వంట చేస్తే ఎంత రుచిగా ఉన్నదో అంత రుచిగా ఉందండి. చూడండి
చూడండి, అంతకుముందు ఈ పాత్రల వంట చేయడానికి ఏ విధంగా వాళ్ళు చేస్తురంటే, పొయ్యి మీద వంట చేయడానికి మట్టితోటి మట్టిని పాత్రకు మసి పట్టకుండా రుద్దేవాళ్ళు. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మట్టి రుద్దితే మసి అన్నది మట్టికి పడుతుందండి. తర్వాత వంట అయిపోయినాక ఏ విధంగా చేస్తురంటే, వంట అయిపోయినాక ఏ విధంగా చేస్తురంటే, అన్నం వండి కూర వండి పొయ్యి మీద నుండి దించినాక ఈ మట్టిని శుభ్రంగా మళ్ళీ కడిగి ఇంట్లోకి తీసుకుపోయేవాళ్ళు. ఎందుకంటే కింద పెట్టినప్పుడు మసి అంటకుండా, నేలకు మసి అంటుతుంది కదండి, ఆ విధంగా మసి అంటకుండా ఇది దీన్ని వేడి వేడిగా ఉన్న పాత్రని కడిగి ఇంట్లోకు తీసుకెళ్ళి పెట్టేవాళ్ళు. అయితే తర్వాత ఇంకెట్లా చేస్తురంటే, వీటిని మళ్ళీ అన్నం కూరలు వండి తిన్నాక పాత్రలన్నిటినీ తోమాలి కదండి. కొంచెం కూడా మసి ఉండకుండా పాత్రలను దగదగ దగ మెరిసేలాగా తోమే తోమేవాళ్ళు. అంత నీట్గా లోపట బయట దగ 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 మెరిసేటట్టుగా తోమేది శుభ్రంగా.
పొయ్యి మీద ఎంతసేపు అయినా ప్రొద్దున్నే లేచి వంట ముగించుకొని వాళ్ళ పనుల కోసం మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళేవాళ్ళు. చూడండి, ఈ విధంగా వాళ్ళు మరి పాత్రలకు మట్టి పెట్టి రెడీ చేసుకునేవాళ్ళు. తర్వాత ఇంకా ఏం చేసేవాళ్ళంటే ఈ పాత్రలను ఎంత శుభ్రంగా తోమి అంత శుభ్రంగా పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఉదయాన్నే లేచి ఐదు గంటలకు లేచి పని చేసుకునేవాళ్ళు కదా. మళ్ళీ తెల్లవారి రెడీగా ఉండడానికి అన్ని తోమి మళ్ళీ మట్టి పెట్టి రెడీగా ఉంచుకునేవాళ్ళు. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకొని పొయ్యి మీదనే వంట చేసుకునే వాళ్ళండి. ఓకే చూడండి, ఇప్పుడు చూడండి ఈ పొయ్యిలో ఉన్న బూడిదని ప్రక్కకు నెట్టేసి దీన్ని రగిలిద్దాము పొయ్యిని. అయితే ఈ బూడిదని కూడా ఎట్లా చేసేవాళ్ళు, చెట్లకు చిక్కుడు చెట్టుకు చల్లేవాళ్ళు చలి బూడిద అని, పురుగు పట్టకుండా. తర్వాత ఇంకెట్లా దీన్ని బోళ్ళు తోమడానికి కూడా ఒక డబ్బాల బూడిది పోసి అలా సర్ఫ్ వేసి పీచు, కొబ్బరి పీచు అండి, ఆ కొబ్బరి పీచుతోటి ఇంత పీచు తయారు చేసుకొని ఆ పాత్రలో పెట్టి దాంతో బూడిదతోటి పాత్రలను తోమేది. అంత చప్ప చక్కగా ఉపయోగించుకునేదండి. తర్వాత చూడండి, పేపరు ఇలా మడిచి ఇలా పెట్టి దానికి పైన పేపర్ పైన చిన్న కట్టెలు పుల్లలు వేసి తర్వాత కొంచెం దొడ్డు కట్టెలు, ఈ కట్టెలలో కూడా పొగ సూర్య కట్టెలు ఉంటాయండి. తర్వాత ఎక్కువ మండయి జామ కట్టెలు, వేప కట్టెలు అటువంటి మంచిగా మండుతాయి. అయితే ఇటువంటి సన్న కట్టెల్ని కొంచెం తొందరగా అంటుకునే కట్టెల పైన వీటిని వేసి ఆ పేపర్కు అంటిస్తే మండుతుంది. తర్వాత కొంచెం దొడ్డు కట్టలు ఉన్నాయి కాబట్టి అగ్గి పడుతుంది అంటారండి. అగ్గి పడుతుంది, కాలి అగ్గి నిప్పు తయారవుతుంది. నిప్పు తయారైతే మళ్ళీ మంట ఆరిపోయినప్పుడు ఊదడానికి, మంట లేవడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇట్లా రెడీ చేసుకుంటారండి. ఇప్పుడు నిప్పు రగిలిద్దామండి. కింద పేపర్ పెట్టిన, ఓకే, ఒక్కటే పుల్లతోటి అంటుకుంటే మంచిది. పేపర్ కాలుతూ లోపలికి పోయి మంటలేస్తూ పైకి వస్తుంది. ఏ విధమవుతుందో ఇంకొక పుల్ల అవసరం పడుతుండొచ్చు. రెండు పుల్లలండి, రెండు పుల్లలు కాదండి, ఒక్కటే పుల్లతో అయింది. నేను రెండు అయితే ఏమో అనుకున్నా, కానీ ఒకటే అయిపోయింది. దీనిపైన ఈ విధంగా పెట్టేసి పాత్ర కాగినాక మరి పొయ్యి మీద వండే కూరలు ఎంత రుచిగా ఉండేటియో మీకు అందరికీ తెలుసు. తెలుసో తెలియదు, తెలియదు కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ లేవు కదా, తెలియదు. కానీ ఆ రోజులలో పొయ్యి మీద వండుకునే చిక్కుడుకాయ, లేత చిక్కుడుకాయ కూర పచ్చిమిరపకాయలతోటి, కొత్తిమీర, ఉప్పు, పసుపు అంతేనండి. అంత రుచిగా ఉండేది. సొరకాయ కూర కూడా అంత రుచిగా ఉండేది, అంత రుచిగా వండేదండి. ఓకే అండి, బాయ్ బాయ్. హలో హలో అండి, నా వీడియో అయిపోయింది అనుకునేరు, అయిపోలేదు. ఒక్కటి మాత్రము నేను ఇది తాలింపేసి చూపిస్తా. లేత చిక్కుడుకాయ ఎంత రుచి ఉంటుండేనంటే అంత రుచిగా ఉంటుండే. అయితే నేను ఒక లేత సొరకాయ పొయ్యి మీదనే రెండు రోజుల క్రితం వండిన, అది ఎంత మంచిగా అనిపించిందంటే అబ్బో నాకు అప్పుడు తెలిసిందండి అసలు లేత దాన్నే వండాలి అని. ఇందులో కేవలము ఉప్పు, పసుపు, ఉప్పు పసుపు పచ్చిమిరపకాయలు మాత్రమే ఇన్ని ఆవాలు. వంట ఎలా చేసుకోవాలి అన్నది నేను చూపించట్లేదండి, పొయ్యి మీద ఎంత రుచిగా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. ఓకే అండి, నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.